మార్చి 23 యోహాను సువార్త 6వ అధ్యాయము 61 నుండి 65 వచనములు. ఆత్మయే జీవింపచేయుచున్నది అని మన ప్రభువు అంటున్నాడు. ఇలా చెప్పడంలో ఆయన ఉద్దేశం ఏమిటంటే, మనిషి ఆత్మలోని ఆత్మీయ జీవితానికి కర్త పరిశుద్ధాత్మదేవుడే అని తెలియచేయడం. ఆయన ద్వారానే మొదట అది మనకు ఆపాదించబడి ఆ తర్వాత మనలో కొనసాగించి కాపాడబడుతుంది. శరీరానుసారమైన తినడం, త్రాగడం ద్వారా మనుష్యులు ఆత్మీయ జీవితం పొందగలరన్నదే ఆయన మాటల భావమని యూదులు తలంచి ఉన్నట్లయితే వారు చాలా పొరపడినట్టే. శరీరము కేవలము నిష్ప్రయోజనము అంటాడు మన ప్రభు. దీని అర్థం ఏమిటంటే, ఆయన శరీరమైన మరే ఇతర శరీరమైన దాన్ని అక్షరార్థంగా తినడం ద్వారా ఆత్మకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఆత్మ సంబంధమైన ప్రయోజనం నోటి ద్వారా కాదు, హృదయం ద్వారా పొందాలి. ఆత్మ పదార్థ సంబంధమైనది కాదు కనుక దాన్ని పదార్థ సంబంధమైన ఆహారంతో పోషించడం కుదరదు. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అని మన ప్రభువు అంటున్నాడు. తన మాటలను, ఉపదేశాలను పరిశుద్ధాత్మ సహాయంతో హృదయానికి అన్వయించినట్లయితే ఆత్మీయ ప్రభావాన్ని కలిగించి ఆత్మీయ జీవితాన్ని కనుపరచడానికి నిజమైన సాధనాలవుతాయని దీని ద్వారా మనకు గుర్తు చేస్తున్నాడు. మాటల ద్వారానే తలంపులు పుట్టి మనస్సులో రేకెత్తుతాయి. మాటల చేతనే మనస్సు, మనస్సాక్షి కదిలించబడతాయి. మరి ముఖ్యంగా క్రీస్తు మాటలు ఆత్మను కదిలించి జీవాన్ని ప్రసాదించే మాటలు. ఈ వచనంలో ఉన్న సూత్రం యొక్క అర్థాన్ని మనం ఎంత బలహీనంగా గ్రహించినా ఈ కాలంలో దాని పట్ల ప్రత్యేకమైన గమనం చూపదగిన సూత్రం. మన భక్తిలో బాహ్య సంబంధమైన పైకి కనిపించే లేక చేయడానికి సంబంధించిన వాటికి విపరీతమైన ప్రాముఖ్యతను అంటగట్టే ధోరణి మన మనసుల్లో ఉంది. క్రైస్తవ్యం యొక్క సారాంశమంతా బాప్తిస్మంలోనూ, ప్రభురాత్రి భోజనంలోనూ, బహిరంగ ఆచారాలలోనూ కంటికి ఇంపుగా చెవికి వినసొంపుగా ఉండి దేహానికి ఉల్లాసం కలిగించే వాటిలోనే ఉందని వారు భావిస్తున్నట్లు అనిపిస్తుంది. ఆత్మయే జీవింపచేయునని, శరీరము కేవలము నిష్ప్రయోజనమని వారు నిశ్చయముగా మరచిపోతారు. దేవుని ఆశయాలు వర్ధిల్లేది పరిశుద్ధాత్ముడు మౌనంగా హృదయాలలో జరిగించే నిశ్శబ్ద కార్యం ద్వారానే తప్ప కోలాహలంగా జరిగించే బహిరంగ ప్రదర్శనల ద్వారా కాదు. క్రీస్తు మాటలు మనస్సాక్షులలో ప్రవేశించడమే ఆత్మయు జీవమునై ఉన్నవి. ధ్యానం కోసం సత్యము జీవము దేవుని మాట, దేవుని ఆత్మ ద్వారానే వస్తాయి. ఈ రెంటిని ఎన్నడూ వేరు చేయవద్దు.